హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వచ్చేసి ముప్పై నాలుగవ రోజు అనమాట. అయ్యప్ప స్వామికి ఉదయం పూట అయితే ఇట్లా అలంకరించేసి పూజ చేసేసారు. ఇంకా ఈరోజు సాయంత్రం అయితే అయ్యప్ప స్వామికి ఒక భిక్ష పెట్టుకొని చిన్న భజన పెట్టుకున్నాము. ఇంకా మొత్తం ఒక ఇరవై ఒక్క స్వాములు ఏమో అయ్యారండి. ఇంకా స్వాములు పిలుచుకొని సాయంత్రం భజన పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ భజన వీడియో వస్తుంది, చూసే. ఇంకైతే అయ్యప్ప స్వామిని ఇట్లా అలంకరించేసాను, మొత్తం నేనే చేశాను. ఎలా ఉంది కామెంట్ చేయండి.
మణికంఠనే, ధర్మశాస్త్రావే, ఘోష ప్రియనే, మలై వాసనే, పొన్నంబల వాసనే, అమ్మా శిశువే, రాజకుమారనే, భవాని తోలనే, మోహిని సుతనే, వెంకట దైవమే, కలియుగ వద్దనే, సర్వలోక నివారణ ధర్మ మూర్తియే.
శ్రీ సీతారామాంజనేయ స్వామికి, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ. ఓం శ్రీ స్వామి గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, విఘ్న వినాయక శరణు గణేశ, మూషిక వాహన శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, పార్వతి పుత్ర శరణు గణేశ, పరమ నిరంజన శరణు గణేశ, గజముఖ వదన శరణు గణేశ, గజముఖ వదన శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, మూషిక వాహన శరణు గణేశ, మునిజన వందిత శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ. స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప శరణమప్ప, గురునాథ గురునాథ వీర మణికంఠ స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప శరణమప్ప ఓం గురునాథ స్వామియే. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యన్నయ్యప్ప స్వామియే.